మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడు? ఆడబిడ్డ నిధిని ఎప్పటి నుండి అమలు చేస్తారో చెప్పాలని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం దుత్తలూరు మండల కన్వీనర్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చేదానికి పై హామీలు ప్రధాన కారణమన్నారు. అధికారంలోకి వచ్చి పది నెలలు దాటినా ఇంకా అమలు చేయలేకపోవడం శోచనీయం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఈ రెండు పథకాలకు నిధులు కేటాయించలేదు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే పై రెండు హామీలు అమలు చేయాలని తులసిరెడ్డి డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో రాజగోపాల్ రెడ్డి, బాలాజీ, వెంకటేశ్వర్లు, జగదీష్ రెడ్డి, అశోక్ రెడ్డి, అమర్, ఉత్తన్న, రాజు, ఐచర్, రమణ, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా పెద్దలు, ఇక్కడికి వచ్చినటువంటి కమ్యూనిస్టులు పెద్దలకి అందరికి కూడా.
కమ్యూనిస్టులు అంటే చెప్పవు ఇప్పుడు.
ఎక్కడ చనిపోయినా బాధాకరమే. ఆ కోణంలో ఖచ్చితంగా ప్రభుత్వము కానీ టీటీడీ వాళ్ళు కానీ ఆలోచించాల్సిన అవసరం ఉంది.
పూర్తి చేసిన తర్వాత లాస్ట్ ఇయర్ ఎలక్షన్ రాబోయేటప్పుడు ఏమన్నా మళ్ళీ అమలు చేయాలనే ఆలోచనలో ఉందో, ప్రజలను ఈ రకంగా ఎలక్షన్లో ఇటువంటి హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ప్రభుత్వాలను రకరకాల కష్టాలు ప్రజలకి తెచ్చి పెట్టడం తప్ప, ఇటీవల కాలంలో గ్యాస్ పెంచుతారు, డీజిల్ పెంచుతారు. ఈ ఇండియన్ ప్రభుత్వం, భారత ప్రభుత్వం ప్రజలపైన వృద్ధి వాళ్ళ పబ్బాలు గడుపుకుంటే కానీ ప్రజలకి ఏమాత్రమైనటువంటి బతుకుదెరువు విధానం చూపించడం లేదు. పెంచుకుంటూ పోతే ఈ రకంగా ప్రజానీకం చాలా కష్టతరాన్ని ఎదుర్కోవాల్సినటువంటి రోజులు వస్తాయి. ప్రజలకి బతుకు తెరువుకి సంబంధించినటువంటిది వ్యవసాయం నుంచి ఏర్పడేటువంటిది. ఆ వ్యవసాయం సంబంధించినటువంటి దాఖలాలు ఈ ప్రభుత్వాలు వచ్చి పదిహేను సంవత్సరాలైనా ఆ వ్యవసాయానికి సంబంధించినటువంటి దాఖలాలు, ఆ ఉపాధి కల్పన అత్యధికంగా ఉన్నటువంటి వ్యవసాయాన్ని విస్మరించారు కానీ ఆ రైతుల గురించి పట్టించుకున్న నాదుడు లేదు. కాబట్టి ఈ ప్రభుత్వాలు ప్రజలు ఎక్కడైతే ఉపాధి పథకాలు ఎక్కువగా ఉన్నాయో వాటిని గురించి అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టాలి. కానీ పట్ట పట్టణాలు సిటీలు పెంచుకుంటూ పోతే పల్లె ప్రజలు ఏమైపోవాలి? అందరూ సిటీల్లో చేరితే వాళ్ళకి జీవన విధానంగా ఏ విధంగా వస్తుంది? కాబట్టి పెద్ద పై ప్రభుత్వాలు కానీ కింద ప్రభుత్వాలు కానీ ఈ పల్లెల నుంచి పట్టణాలకు జనాభా వలసపోకుండా అరికట్టవలసినటువంటి బాధ్యత మనం ఎన్నుకున్న ప్రజా ప్రభుత్వాలపైన ఉంది. వారు.
రాజధాని కావాల్సిందే ఏ రాష్ట్రానికైనా. అది ప్రజా రాజధానిగా ఉండాలి. అది ఏదో అంతర్జాతీయ రాజధాని అనే యాంగిల్లో ఆయన పోతున్నాడు. ఇప్పుడు దేశంలోనే వెల్ డెవలప్డ్ స్టేట్ ఏది? కేరళ. కేరళ రాజధాని ఏమి? త్రివేంద్రం. ఇదేమన్నా అంతర్జాతీయ నగరమా?
త్రివేంద్రం ఏమైనా అంతర్జాతీయ నగరమా? మరి కేరళ డెవలప్ కాలా? అంతెందుకు ఇప్పుడు ప్రపంచంలోనే న్యూయార్క్ వచ్చేసి అది డెవలప్డ్ సిటీ. అది ఆ దేశానికి రాజధాని కాదు, ఆ రాష్ట్రానికి రాజధాని కాదు. New York city New York state కూడా రాజధాని కాదు, ఆ దేశానికి రాజధాని కాదు. అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీ ఒక చిన్నది, మనం వచ్చేసి కడపమైనో nellore మైనో ఉంటుంది అంతే. వాషింగ్టన్ డీసీ అది దేశ రాజధాని. ప్రపంచంలో అగ్రరాజ్యం అంటే అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీ ఒక nellore మైన ఉంటుంది. కాబట్టి నువ్వు రాజధాని నిర్మించు. రాజధాని అంటే ఏమి? ఒక సెక్రటేరియట్, ఒక అసెంబ్లీ, ఒక రాజ్భవను. యాక్చువల్గా వచ్చేసి హైకోర్టు రాజధాని పరిధిలోకి రాదు, పదమూడు రాష్ట్రాల్లో భేటీ ఉంది. సరే పోనీ ఇక్కడ వచ్చేసి హైకోర్టు కూడా పెట్టుకున్నాం. ఇది రాజధాని అంటే. ఇంకా మిగతా ఇప్పుడు హైదరాబాద్లో మొత్తం ఏమైనా ప్రభుత్వం సేకరించిందా? రాజ్భవన్ పక్కనే ప్రైవేట్ బిల్డింగ్స్ ఉంటాయి. గవర్నమెంట్కి ఎందుకంటే నువ్వు ఆల్రెడీ తీసుకున్నావు, దానికి వివిధ కేటాయిస్తావు. ఇంకా మిగతా వాళ్ళు వచ్చేసి వాళ్ళ సా వాళ్ళు వస్తారు కదా. పారిశ్రామికవేత్తలు ఇంకొకరు డెవలప్ అయితే రైతుల భూములో ఇంకోటి కొంటారు, అది రైతులకు దిక్కుతుంది, నీకెందుకంటంగా? రాబో రోజుల్లో డెవలప్ అయితే అది రైతులు వచ్చేసి కొనుక్కునే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, నీకెందుకు వాళ్ళంతా ఆ జిల ఎందుకు నీకు? నువ్వు రాజధాని కట్టు, ఒక సెక్రటరియట్ కట్టు, ఒక అసెంబ్లీ కట్టు. ఆల్రెడీ బిల్డింగ్స్ ఉన్నాయి, ఆల్రెడీ తాత్కాలిక భవనాలని చెప్పి దానికోసము వందల కోట్లు వేల కోట్లు ఇప్పటికే సెక్రటరియట్కు అసెంబ్లీకి వందల కోట్లు ఖర్చు పెట్టారు. అది మళ్ళీ తాత్కాలిక భవనం అంట. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ప్రధానమంత్రితో మళ్ళా కొత్త బిల్డింగ్స్కి మళ్ళీ శంకుస్థాపన చేశారంట. అంటే ఎలా ఉందంటే పెళ్ళికి చేయ చెల్లికి పెళ్ళి చేయాలి, పెళ్ళి మళ్ళీ మళ్ళీ అన్నట్టుంది. ఆ విధంగా వచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి ఇది రాజధాని పిచ్చి, అమరావతి పిచ్చి. మేము కూడా మంచిగా చెప్తున్నాం, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, అది అమరావతి అనేది మా స్టాండ్. అంత మాత్రం చేత మొత్తం వచ్చేసి ఇంకా అది భూములు కొని బిల్డింగ్స్, అమరావతి బిల్డింగ్స్ కంటేనే మొత్తం రాష్ట్రం అనుకుండే పరిస్థితి ఉంది. కాబట్టి అమరావతి పేరుతో మొత్తం ఆంధ్రప్రదేశ్ను అంధకార బంధంలోకి నెట్టేస్తున్నారు. ఇంకా వేరే ఏం. మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రానికి అటు అధికార కూటమి టీడీపీ కూటమి, ఇటు వైకాపా పార్టీ, ఈ రెండు కూడా రాహుకేతువులుగా దాపురించాయి. దొందు దొందే. జగన్మోహన్ రెడ్డి ఏమో అరచేతిలో వైకుంఠం చూపిస్తే, చంద్రబాబు నాయుడు గారేమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే రాష్ట్ర ప్రజల పరిస్థితి పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది. సూపర్ సిక్స్ పథకాల హామీ అనేది ప్రధానమైంది. సూపర్ సిక్స్ హామీలను ప్రజలు నమ్మారు.
నమ్మి ఓట్లేశారు. కానీ అధికారంలోకి వచ్చాక ఆ సూపర్ సిక్స్ హామీలను మర్చిపోయింది, మాట తప్పింది, మడమ తిప్పింది చంద్రబాబు ప్రభుత్వం. ప్రత్యేకించి మహిళలకు సంబంధించి మూడు హామీలు ఇచ్చారు. ఒకటేమో మూడు సిలిండర్లు ఉచితం, రెండవదేమో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మూడవదేమో ఆడబిడ్డ నిధి. అంటే పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉండే ప్రతి స్త్రీకి, ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి ఇస్తామని చెప్పడం జరిగింది. మహిళలు నమ్మారు, మూకుమ్మడిగా ఓట్లు వేశారు. కానీ విని ఎరుగని మెజార్టీ వచ్చింది. పది నెలలు దాటిపోయింది. ఈ మూడు హామీల్లో ఒక హామీ అయినటువంటి ఆ మూడు సిలిండర్లు ఉచితము దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కానీ ఈ సంవత్సరము ఒకటే ఇవ్వడం జరిగింది. దాంట్లో మళ్ళీ నిన్నగాక మన ఎనిమిదో తారీఖున యాభై రూపాయల సిలిండర్కి మళ్ళీ పెంచడం జరిగింది కేంద్రంలోని కూటమి ప్రభుత్వం. కాబట్టి కేంద్రంలోని కూటమి ప్రభుత్వం అంటే ఒక బీజేపీ కాదు, చంద్రబాబు నాయుడు సపోర్ట్ లేకుంటే నరేంద్ర మోడీ ఒకరోజు పరిపాలించలేడు. కాబట్టి ఖచ్చితంగా ఆ యాభై రూపాయల సిలిండర్ మీద పెంచేదానికి కారణం నరేంద్ర మోడీ ఎంత కారణమో చంద్రబాబు నాయుడు, జనసేన కూడా పవన్ కళ్యాణ్ అంత కారణం. కాబట్టి ఒక హామీ మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పి ఇచ్చింది ఒకటి, కానీ అన్నిటి మీద యాభై రూపాయల సిలిండర్లకు పెంచారు. అది ఒకటి. ఎప్పుడు ఇస్తారో కూడా స్పష్టంగా చెప్పడం లేదు. చూస్తే చూసి వాటం పడితే అది ఇచ్చే పరిస్థితి కనపడలే. రెండు వేల ఇరవై ఇరవై ఆరు బడ్జెట్లో కూడా దానికోసం పైసా కేటాయించాలి. అది అమలు చేయాలంటే సంవత్సరానికి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కావాలా, మూడు వందల యాభై పైసలు కూడా కేటాయించలే. ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు ఇవ్వలేదు, ఇరవై ఐదు ఇరవై ఆరుకు కూడా కేటాయింపు లేవు. కాబట్టి అది ఆల్మోస్ట్ మర్చిపోయినట్టుంది. తర్వాత ఆడబిడ్డ నిధి పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉండే ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు. దాదాపు రెండు కోట్ల మంది ఉన్నారు ఆ యొక్క వయసులో ఉండేవాళ్ళు. దాదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు కావాలా ఒక సంవత్సరం, దాన్ని ఊసే లేదు. రెండవ సంవత్సరంలో కూడా బడ్జెట్ కేటాయింపు పైసలు లేదు. కాబట్టి మహిళలను నమ్మించి మోసగించడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఎన్నాళ్ళు మోసం చేస్తారు? ఇప్పటికైనా స్పష్టంగా చెప్పాలి, మీరు ఎప్పటి నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తారు, ఎప్పటి నుండి ఆడబిడ్డని తీస్తారో స్పష్టంగా చెప్పాలని ముఖ్యమంత్రి గారిని, టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం.